సినిమా కూడా నాకు చాలా నచ్చింది. అంటే కుల వ్యవస్థ మీద, అంటే చెప్తున్నాను కదా, మన మట్టి, దేశం, కులం, వీటి మీద ఎన్ని చెప్పినా కూడా చూస్తాము. సో కుల వ్యవస్థ మీద తీసిన సినిమా. అండ్ శివాజీ గారి పెర్ఫార్మెన్స్ అన్న అందులో ఆయన నాకు శివాజీ గారు కనిపించలేదు, నాకు ఒక డిఫరెంట్ పెర్ఫార్మర్ యాక్టర్ అనే దానికంటే ఇంకేమైనా పెద్ద పదం నాకు తెలిసి ఆయనకి ఆ సినిమాతో అవార్డు పక్కా రావాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత మంచి పెర్ఫార్మెన్స్ చేశారు శివాజీ గారు, బిందు మాధవ్ గారు, రవికృష్ణ గారు, మానిక గారు, మౌనిక గారు, నందు గారు, నవదీప్ గారు, నవదీప్ టూ పాయింట్ అన్నాడు. బాబా బాబా ప్రతి ఒక్క performance and Mark Robin music, director తీసుకున్న point, everything in the film was good. థియేటర్లో మన కుల వ్యవస్థ మీద, కులం పట్టిన గజ్జి మీద కులాలు పోవాలి, ఈ రిజర్వేషన్లు పోవాలి, కుల వ్యవస్థ నశించాలి అనే దాని మీద ఎన్ని సినిమాలు వచ్చినా తక్కువే. జనాల్లో మార్పు రావాలి. అలాంటి సినిమాలు చూసన్నా మారండి. కులాలతో పని లేదు. కులం కుల హత్యలు, పరువు హత్యలు కాదు. మనిషిని మనిషిగా చూడడం నేర్చుకొని, మనిషికి మనిషిగా విలువ ఇవ్వడం నేర్చుకోండి. కులాలతో ఏం చేసుకుంటారండి? కులాలు తింటారా, ఏమైనా చేస్తారా? పుట్టితే మనకి ఎవడో చెప్తే తెలిసింది నీ కులం ఇది అని. ఆ కులాన్ని ఎందుకు పట్టుకుని వేలాడతాం అనేది నాకు క్వశ్చన్. సో అలాంటి క్వశ్చన్ క్వశ్చన్ చేస్తూ ఒక మంచి సినిమా. దాంట్లో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, నాకు బాగా నచ్చింది. శివాజీ గారు చెప్తారు, కళ్ళు మత్తు కాదు రాత్రి వస్తే పొద్దున వదిలిపోవడానికి కులం మత్తు ఇది అని. సో కులం మత్తు వదలండి, కులం మత్తును వదిలించుకుంటే.